గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం దేవాలయానికి వెళ్తాం. ప్రత్యేకించి ఆషాఢ మాసంలో అమ్మవారి దేవాలయానికి ఎక్కువగా వెళ్తూ ఉంటాం. చాలామంది ప్రతి దేవాలయానికి వెళ్తున్నట్టుగానే అమ్మవారి దేవాలయానికి వెళ్తున్నప్పుడు కూడా కొబ్బరికాయ పట్టుకెళ్తాం. అది మనకి అలవాటు. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు పట్టుకెళ్ళడం మనకి అలవాటు. అలవాటు ప్రకారం పట్టుకెళ్తాం. అవి పట్టుకెళ్ళచ్చు. కానీ అమ్మవారి దేవాలయానికి ఏ వస్తువులు పట్టుకెళ్తే అమ్మవారు ఎక్కువ ప్రీతి చెందుతారో ఆ వస్తువులు పట్టుకెళ్ళామనుకోండి, అమ్మ సంతోషిస్తారు కదా. ఇప్పుడు మన ఇంట్లో అమ్మే ఉంది, మన అమ్మే ఉంది. ఏ వస్తువులు పట్టుకెళ్ళిపోయినా పట్టుకెళ్ళకపోయినా అమ్మ యొక్క ప్రేమ సమానంగానే ఉంటుంది. కానీ అమ్మకి ఇష్టమైనటువంటి ఏదైనా రెండు వస్తువులు పట్టుకెళ్ళామనుకోండి, అంత ఆనందపడిపోదు, మన మీద ఇంకా బోల్డంత ప్రేమ కురిపించదు. అమ్మవారైనా అంతే, కన్న తల్లి ప్రేమ అలా ఉంటుంది. అయితే ఇక్కడ మనం అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి కనుక వస్తువులు పట్టుకెళ్ళినట్లయితే మనకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అమ్మవారి యొక్క కరుణా, కృపా, కటాక్ష వీక్షణాలు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి. అంతేకాదు మనకి అమ్మవారు రక్షణగా ఉంటారు. అంటే మనం అమ్మ మీద అంత ప్రేమ పెట్టుకున్నప్పుడు అమ్మ కూడా మనల్ని ఆశీర్వదించడంలో ఒక అడుగు ముందులోనే ఉంటారు కదా. మరి ఏ ఏ వస్తువులు పట్టుకెళ్ళాలి, ఏ ఏ వస్తువులు అమ్మవారికి ప్రీతికరం అన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాం. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రంగు ఎరుపు, ఆకుపచ్చ. కాబట్టి వీలైతే, ఎందుకంటే ఆషాఢంలో రేపు అమావాస్య వచ్చిందనుకోండి, నైవేద్యాలు పెట్టుకుంటాం. ఆషాఢంలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. అమావాస్య నాడు చాలా పెట్టుకుంటే గ్రామ దేవతలు సంతృప్తి చెందుతారు. మనకి పుట్టింట్లో ఉన్నప్పుడు ఒక గ్రామ దేవత, అత్తారింట్లో ఉన్నప్పుడు ఒక గ్రామ దేవత, అంతేకాదు మనం ఉద్యోగ రీత్యా ఎక్కడైతే ఉంటామో అక్కడ కూడా గ్రామ దేవత ఉంటారు. సామాన్యంగా మనం అక్కడ మనం ఊరికి వెళ్ళినప్పుడు, అత్తింటికో పుట్టింటికో వెళ్ళినప్పుడు అక్కడ గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటాం. కానీ మనం ఆ గ్రామ దేవత ఉన్నటువంటి ఊళ్ళో ఉంటున్నప్పుడు మనం ఆ దేవత ఆశీర్వాదం కూడా తీసుకోవాలి కదా. అయితే మనం గ్రామ దేవతలు ప్రతి గ్రామంలోనూ గ్రామ దేవతలు ఉంటారు కాబట్టి మనం ఆ గ్రామ దేవత ఆలయానికి వెళ్ళినప్పుడు, లేకపోతే లలితా పరమేశ్వరి దేవి ఆలయానికి వెళ్ళినప్పుడు, లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళినప్పుడు, అష్టలక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడైనా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు లేదా ఆకుపచ్చ చీర, ఒక రవిక, అలాగే గాజులు, ఆ రంగులతో ఉన్నటువంటి గాజులు, పసుపు, కుంకుమ, ఇవి వీటితో పాటుగా నిమ్మకాయలు తీసుకెళ్ళండి. అమ్మవారికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. నిమ్మ అందుకే చూడండి, అమ్మవారు నవరాత్రులు జరుగుతుంటే నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, పులుపుకి తగినటువంటి పులిహోర నైవేద్యంగా పెడతాం. నిమ్మకాయలను గనక గ్రామదేవతకి సమర్పించినట్లయితే, వీలైతే నిమ్మకాయలను దండగుచ్చి గనక సమర్పించినట్లయితే శత్రుబాధలు తొలగిపోతాయి, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు దూరం అయిపోతాయి, అమ్మవారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. మనకి ఏ పనులలోనైనా ఆటంకాలు కలుగుతూ ఉంటే ఆ పనులన్నీ కూడా చక్కబడతాయి.
శత్రు పీడ అన్నది దూరం అయిపోతుంది. మనకి అమ్మవారు రక్షణగా ఉంటారనమాట. వ్యాపారంలో లాభాలు వస్తాయి, అలాగే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే అమ్మవారికి పూజ చేసినటువంటి నిమ్మకాయల్లో ఒక నిమ్మకాయ తీసుకుని మనం బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, అది మనకి బీరువాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేస్తుంది, మన సమస్యలన్నీ కూడా పోతాయి అన్నమాట, గట్టెక్కుతాయి. అందుకని నిమ్మకాయలు కానీ నిమ్మకాయల దండ అయితే మరీ శ్రేష్టం. కనీసం ఐదు నిమ్మకాయలైనా పట్టుకెళ్ళండి పోనీ. ఇంకొక విషయం కూడా, అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ డొప్ప ఉంటుంది కదా, అది ఆ డొప్ప లోపల లోపలంతా గుజ్జంతా తీసేసి వెనక్కి ఇలా అనేయండి. అనేస్తే ఆ డొప్పలా ఉంటుంది కదా, అప్పుడు దాంట్లో చక్కగా ఆవు నెయ్యి పోసి దీపారాధన కనుక చేస్తే ఎప్పుడు మీరు వెళ్ళినా సరే అమ్మవారి ఆలయంలో నిమ్మ దీపం వెలిగిస్తే అది ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి, ఈతి బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, సంతాన సమస్యల నుంచి, సౌభాగ్యము, ఆయుష్ ఇలాంటి అన్ని రకాల సమస్యల నుంచి మనల్ని పక్కన పడేస్తుంది అనమాట. సౌభాగ్యం సిద్ధి, వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. ఎవరికైతే ఉద్యోగం లేదు అని సతమతమవుతున్నారో వాళ్ళకి ఉద్యోగం దొరుకుతుంది. వీలైతే ప్రతి మంగళవారం కానీ ప్రతి శుక్రవారం కానీ మీరు అమ్మవారి ఆలయంలో ఇంకా రాహుకాలమా అది ఇది అని పెట్టుకోకండి, అలా ఉంటే మంచిదే. లేకపోతే మీరు ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళి ఆ నిమ్మ నిమ్మ దీపాన్ని ఖచ్చితంగా వెలిగించి రండి. ఒక నాలుగు నిమ్మకాయలు ఐదు నిమ్మకాయలు ఇంటికి తెచ్చుకోండి. ఒక నిమ్మకాయ బీరువాలో పెట్టుకున్న మిగతా నిమ్మకాయల్ని మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే భయంకరమైన నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు అభిషేకం చేసే టైంలో పసుపుతో కానీ కుంకుమతో కానీ అభిషేకం చేశారనుకోండి, కుటుంబంలో ఉన్నటువంటి బాధలన్నీ తీరిపోతాయి. వీలైతే ఇంట్లో ప్రతి శుక్రవారం కూడా కుంకుమ పూజ చేసుకోండి. కుంకుమ పూజ చేస్తే అన్ని రకాల సమస్యలు, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, వారంలో లాభాలు వస్తాయి, కుటుంబ పరమైనటువంటి అన్ని ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారికి బెల్లం పొంగల్ అంటే చాలా ఇష్టం కదా, పొంగల్ చేసి ఇంట్లోనే నైవేద్యం పెట్టుకోండి. కొన్ని కొన్ని దేవాలయాల్లో అయితే మనం ఇచ్చిన నైవేద్యాన్ని కూడా వాళ్ళు దేవి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో ఒప్పుకోరు. అందుచేత బయట నుంచి మీరే అక్కడి నుంచే చూపించేసి అక్కడ వచ్చినటువంటి పది మందికి ఆ పొంగల్ని పంచిపెట్టండి. పంచిపెట్టడం వల్ల ఏమవుతుందంటే సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, అన్యోన్యత లోపం కానీ, సంతాన లేమి కానీ ఇవన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి మంచి వివాహం జరుగుతుంది. ఎర్రటి పూలు, ఎరుపు అంటే ఇష్టం అని చెప్పుకున్నాం కదా, ఎర్రటి పూలు పట్టుకెళ్ళండి. ఎర్ర తామర పువ్వులు పట్టుకెళ్ళండి, లేదా ఎర్ర గులాబీలు పట్టుకెళ్ళండి, ఎర్ర గన్నేరు పూలు పట్టుకెళ్ళండి. ముఖ్యంగా తామర పూలు కనుక పట్టుకుని వెళ్తే మనకి డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి అన్యోన్యత కూడా పెరుగుతుంది. ఆ తామర గింజల మాలతో మనం జపం చేసుకున్నా, తామర ఒత్తులతో దీపారాధన చేసిన అఖండమైనటువంటి లక్ష్మీ సంపద మనకి ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఎరుపు రంగు గాజులు సమర్పిస్తే అప్పులు త్వరగా తీరిపోతాయి, ఆర్థిక పరమైనటువంటి అన్ని రకాలైన అబ్స్టకల్స్ పోతాయి.
ఆకుపచ్చ రంగులు గాజులు కనుక సమర్పిస్తే వ్యాపారంలో లాభాలు కలుగుతాయి, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీరు ఖచ్చితంగా నిమ్మకాయలు మాత్రం మీ వ్యాపార స్థలానికి కట్టుకోవచ్చు, ఇంటి దగ్గర ఉన్నటువంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. వారి దగ్గర గాజులు అవి పెట్టుకుంటారు కదా, పెట్టుకున్నప్పుడు మీ ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకి గాజులు ఇచ్చినా కూడా చాలా మంచిది, మీకు ఉన్నటువంటి సమస్యలు దూరం అయిపోతాయి. అలాగే లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. అమ్మవారికి కొబ్బరికాయ సమర్పించినా కూడా ఆర్థిక పరమైనటువంటి బాధలన్నీ దూరం అయిపోతాయి. అలాగే అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు అరటిపళ్ళు తీసుకెళ్ళొచ్చు, ఐదు అరటిపళ్ళు, లేదా దానిమ్మ గింజలన్నా కూడా అమ్మవారికి చాలా ఇష్టం, దానిమ్మ పళ్ళు పట్టుకెళ్ళొచ్చు. ఆలయంలో కనుక పదకొండు ప్రదక్షిణలు కనుక చేసినట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అమ్మవారు తీరుస్తారు, మనకి రక్షణ కల్పిస్తారనమాట. మీరు ఏ ఆలయానికి వెళ్ళండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అన్న నామాన్ని పఠించండి. మళ్ళీ ఒకసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. వీలైతే నూట ఎనిమిది సార్లు జపించండి, లేకపోతే ఇరవై ఒక్క సార్లు జపించండి అక్కడే. కాబట్టి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా పట్టుకుని వెళ్తే సాధ్యమైనంత వరకు దేనికి లోటు లేకుండా కనుక పట్టుకుని వెళ్తే మీ యొక్క అన్ని సమస్యలు ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉండాలి ఆలయానికి. అంటే ఈ ఒక రోజు వెళ్ళాం కదా కాదు, మీరు ఒక రోజు పెట్టుకోండి, వారానికి ఒక రోజు అమ్మవారి ఆలయానికి, ఏ శుక్రవారమో మంగళవారమో శనివారమో ఆదివారమో ఏదో ఒక రోజు పెట్టుకోండి. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా నిమ్మ దీపాన్ని వెలిగించకుండా రావద్దు, నిమ్మ దీపం అక్కడ వెలిగించే రండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.